పెద్దలు, కూటమి నాయకులందరికీ, వేదిక ముందున్న ఇతర పెద్దలు, మహిళలందరికీ కూడా కూటమి తరఫున మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. సంవత్సర కాలం పూర్తయింది కూటమి ప్రభుత్వం వచ్చి. సంవత్సరం కాలంగా మౌలిక సదుపాయాలు చేయడంలో అగ్రగణ్యులుగా మన నాయకులిద్దరూ పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అంటే ఆ స్కీములు ఇచ్చేద్దాం, ఈ స్కీములు ఇచ్చేస్తాం అని కాకుండా మనిషికి కావాల్సింది రోడ్లు, మంచినీరు, అలాగే నాణ్యమైన సరసమైన ధరకి వస్తువులు, నాణ్యమైన వస్తువులు. అలాగే ఇంకా ఇళ్ళ ఇంకా స్టార్ట్ చేయలేదు. అది ఎందుకంటే ఒక విధ్వంసం తర్వాత భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడి 40 సంవత్సరాలు చిల్లర అయిపోయిన తర్వాత 40 సంవత్సరాల్లో ఎవరన్నా పరిపాలన చేస్తే ముందు వాళ్ళ పరిపాలన దాన్ని ఎదురు తీసుకెళ్తూ ఉంటారు. ఇది రివర్స్ ఇంజనీరింగ్ లాగా ఇక్కడ మన ముందు ఉన్నటువంటి ప్రభుత్వం వెనక్కి తీసుకెళ్ళింది ఇంకో 10 సంవత్సరాలు. ఆ వెనక్కి తీసుకెళ్ళడంలో అది సరి చేయడంలో ఇక్కడ ఫైల్స్ కూడా కనపడవు. ఇవి మీ ఊర్లో ఇదేదో కట్టారు, ఏంటిది? కళ్యాణ మండపం. దీని యొక్క ఎంబుక్ ఎక్కడ కనపడదు. ఎక్కడ చూసినా ఆ కళ్యాణ మండపం మీద ఎంత ఖర్చు పెట్టామని ఎత్తితే ఎంబుక్ కనపడదు. దాని కాగితాలు ఎక్కడ ఉన్నాయంటే కాగితాలు కనపడవు. అది పరిస్థితి. ఇవాళ మీకు హౌసింగ్ చేద్దామంటే ఆ ఇళ్ల స్థలాలు ఎవరి పేరు మీద ఉన్నాయో తెలియదు. ఒక పేరు మీద ఇల్లు ఉంటే అందులో ఒక ఇల్లు ఉంటాడు, ఇంకోటి ఇల్లు కట్టుకుని ఉంటాడు, ఇంకోటి అందులో ఉంటాడు. అంటే ఇంత దౌర్భాగ్యమైన స్థితికి తీసుకొస్తే దాంట్లోంచి ఇవాళ బయటికి తీసుకొచ్చి ఈ సంవత్సర కాలంలో మన కాన్స్టిట్యున్సీ వరకు 370 రోడ్లు వేసాం. అలాగే 26 కోట్లు ఖర్చు పెట్టి మంచినీరు ఇవ్వడం జరిగింది. అలాగే మీ గ్రామంలో గతంలో 2 ట్యాంకులు ఉన్నాయి. 40 CL tank ఒకటి, ఇప్పుడు ఓపెన్ చేస్తున్న 40 CL tank. మీ గ్రామంలో 659 మందికి మంచినీరు సరఫరా అవసరమైతే 359 మందికి గతంలో అయితే పూర్తి చేస్తే ఇప్పుడు వేస్తున్న 40 KL వల్ల ఇంకొక 150 మందికి ఇంటింటికి కనెక్షన్ ఇవ్వగలుగుతాం. ఇంకా మిగిలితే ఇంకెంత మిగులుతుంది? 500 అంటే ఇంకొక 59, 60 మందికి ఈ కనెక్షన్ ఇచ్చేసిన తర్వాత ఒక 60 మంది అంటే తర్వాత గ్రామం విస్తరించిన తర్వాత మళ్ళీ మరింత అభివృద్ధి చేసుకుంటాం, ముందుకు తీసుకెళ్తాం. నిజంగా ఈ సంవత్సర కాలంలో సాగునీరు ఇవ్వడానికి అయితేనేంటి, తాగునీరు ఇవ్వడానికి అయితేనేంటి, మేము పడ్డ కష్టాలు ఎంత అంత కాదు. సమయానికి సాగునీరు ఇవ్వగలం అన్నది చాలా గొప్ప విషయం. అలాగే వరద నీరు కిందకు పోవాలంటే డ్రైనేజీలు అవ్వాలి.
దురదృష్టవశాత్తు మన కాన్స్టిట్యున్సీ చివరన ఉంది సముద్ర మట్టం. దానివల్ల కరువు వచ్చినా మనకే, వరద వచ్చినా మనకే. అటువంటి కరువు వరద రెండు రానివ్వకుండా రైతుకి ఈ సంవత్సరం అయితే మటుకు మనం సక్సెస్ఫుల్గా ఆఫీసర్ల యొక్క సహకారంతో చేయగలిగాం. అలాగే మంచినీరు ఎప్పుడైనా సరే హార్డ్ ప్లేస్లో మంచి ఆఫీసర్స్ వచ్చారు మనకి. అర్ధరాత్రి ఫోన్ చేసినా అర్ధరాత్రి ఫోన్ చేసినా దానికి మనకి వెంటనే ఆ మోటార్లు కావాలి, నీ మోటార్ పోయింది, నా మోటార్ అంటే అవసరమైతే మోటార్లు ఏర్పాటు చేసి మంచినీరు కార్యక్రమం ముందుకు వెళ్తా ఉన్నారు. అలాగే అది కాకుండా పశువుల గురించి కూడా ఆలోచిస్తూ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. మనుషుల గురించి కాకుండా ఈ రోజుల్లో మనుషుల గురించి ఎవరు ఆలోచించట్లేదు. పశువులు ఒక శాల ఉండాలి అంటే 2 లక్షల రూపాయలు పెట్టి 1,80,000 సబ్సిడీ అంటే 20,000, 1,80,000 ఇచ్చిన 20,000 ఎందుకు ఇవ్వలేదంటే మీకు కూడా బాధ్యత ఉండాలి కాబట్టి, మిమ్మల్ని బాధ్యతలు చేయాలి కాబట్టి. కాబట్టి నిజంగా చేసుకుంటే చాలా మందికి 1,80,000లోనే అయిపోద్ది, జాగ్రత్తగా చేసుకుంటే, పబ్లిక్గా చేసుకుంటే. కానీ మీకు బాధ్యత ఉండాలి కాబట్టి ఆయన పెట్టాడు తప్ప వేరే రకం. అలాగే మీ పార్టీలు మర్చిపోం, మీ ఊరు వచ్చినట్టు ఎవరే పార్టీలో ఉన్నా తెలుసు. ఏ రోజుల్లో ప్రెసిడెంట్ గారు వచ్చా గౌరవించాం, ఎవరు వచ్చా గౌరవించాం. అభివృద్ధి కావాలా, అభివృద్ధి మా ధ్యేయం, మన ధ్యేయం. అలాగే దీన్ని కూడా మీరు కూడా ఎప్పటికప్పుడు సహకరిస్తారు.